मेरे प्रिय मुस्लिम भाइयों और बहलों सबको सलाम आप सब जानते डॉक्टर वाई एस आर साहब को कितना करे उन्होंने मुस्लिम भाइयों के लिए चार परसेंट रिजर्वेशन किसने दिलाया राजशेखर रेड्डी साहब ने दिलाए सात परसेंट रिजर्वेशन लाना चाहते थे వైఎస్ఆర్ సాబ్ సుప్రీంకోర్టు కుడనే కే లేక చార్ పర్సెంట్ రిజర్వేషన్ లాకేదియే అప్ సాబ్ ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఒక ముస్లిం రిజర్వేషన్ కాదు వర్క్ బోర్డు భూముల అన్యాక్రాంతం అయిపోతుంటే వర్క్ బోర్డు రాజశేఖర్ పరిరక్షించేందుకు చేయని కృషి అంటూ లేదు ముస్లిం బిడ్డలకు పెళ్లిళ్ళవుతుంటే రాజశేఖర్ రెడ్డి గారు యాబై వేల రూపాయలు బహుమానం ఇచ్చారు హజ్జుకు వెళ్తుంటే రాజశేఖర్ రెడ్డి గారు రాయితీలు ఇచ్చారు ముస్లిం బిడ్డలు చదువుకోవాలి విదేశాలకెళ్లి అంటే రాజశేఖర్ రెడ్డి గారు సహాయం చేశారు ముస్లిం మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా ముస్లిం బిడ్డలకు లోన్లు రావాలి అని రాజశేఖర రెడ్డి గారు సహాయం చేశారు ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు చేశారు రాజశేఖర రెడ్డి గారు ముస్లింల కోసం చేసిన మేలుకు ముస్లింలు కూడా రాజశేఖర రెడ్డి గారిని నెత్తిన పెట్టుకున్నారు గుండెల్లో పెట్టుకున్నారు ఎప్పుడు ఓట్లు వస్తే అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి ఓట్లేశారు ముస్లిం బాయ్ ఓర్ బెహను ఇందుకు రాజశేఖర రెడ్డి బిడ్డ మరొకసారి శిరస్సు వంచి చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది ముస్లిం సోదరులందరికీ కానీ గమనించాల్సిన విషయం ఏమి అంటే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేక రాజశేఖర రెడ్డి గారు ముస్లింలను ఎంత ప్రేమించారో బీజేపీ పార్టీని అంత ద్వేషించారు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి బీజేపీ పార్టీ మతం పేరుతో చిచ్చు పెడుతుంది ఆ మంటలో చలి కాచుకునే పార్టీ బీజేపీ పార్టీ బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం కానీ రాజశేఖర రెడ్డి గారు ఈ బీజేపీ పార్టీని అడుగడుగున అడుగునా వ్యతిరేకిస్తూ వచ్చారు బీజేపీ పార్టీ గోద్రా విషయంలో చేసిన ముస్లింలకు చేసిన అన్యాయంలో రాజశేఖర రెడ్డి గారు పదే పదే ఎత్తి చూపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు బిజెపి పార్టీకి ఎందుకు బానిస అయ్యారో ముస్లిం సోదరులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా గోద్రా విషయంలో ముస్లింలను ఉతికి ఆరేస్తే మణిపూర్ విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీల మీద జరిగిన అన్యాయానికి దాడులకి ఆ హత్యలకి కనీసం నోరైనా విప్పారా రెడ్డి గారు అని అడుగుతున్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆశ ఎలా అవుతాడు గారి వారసులు అని చెకుంటున్న జగన్మోన్ రెడ్డి గారు మరి కనీసం రాజశేఖర్ రెడ్డి గారి మాటకు కూడా ఆయన విలువగా ఇవ్వకపోతే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాడు అవుతాడో లేదో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం బాయో బహనో సబ్ సోంచనా చెయ్యి ఈ రోజు మేము చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటానికి ఇదే ముస్లిం ప్రాంతాలకు వచ్చారు వచ్చి ఎన్ని వాగ్దానాలు చేశాడు జగన్ అన్న గారు జగన్మోహన్ రెడ్డి గారు చేయని వాగ్దానం ఉందా ఇమామాలకు పదైదు వేల జీతం ఇస్తామని చెప్పారు ముస్లింలు ఎవరైనా చనిపోతే ప్రమాదవశాతు బీమా కోసం అని ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు ముస్లిం బిడ్డల పెళ్లిలైతే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు ముస్లిం బిడ్డలు ఫారెన్ వెళ్లి చదువుకోవాలంటే ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు ముస్లిం బ్యాంక్ అని చెప్పారు ముస్లింల కోసము రిజర్వేషన్ బేసిస్ లో నామినేటెడ్ పోస్ట్లకు కూడా అవకాశం కల్పిస్తామన్నారు ఒక్కటంటే ఒక్క మాటైనా నెరవేర్చారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల కోసం ఇచ్చిన మాటలలో ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముస్లింలను ఆదరించే పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముస్లింల పక్షాన మైనారిటీల పక్షాన క్రిస్టియన్ల పక్షాన అట్టడుగునున్న ప్రతి వర్గానికి అండగా నిలిచిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఎంత అన్యాయం చేస్తున్నా కూడా బీజేపీ పార్టీ మైనారిటీల విషయంలో అయితేనని మన రాష్ట్రం విషయంలో అయినా కూడా మనకు ఎంత అన్యాయం చేసినా కూడా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క చంద్రబాబు గారు గారు ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలయ్యారు ఈ రోజు ఇద్దరికి పెద్ద తేడా లేదు ఇద్దరికి పొత్తులున్నాయి దొంగ దొందే ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలైపోయారు ఎందుకు అని అడుగుతున్నా బిజెపి పార్టీ మన రాష్ట్రం ఏం చేసిందని బానిసలయ్యారు రాజశేఖర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఎంపీలుగా మీ అందరికీ తెలుసు వాళ్ళ నాయకత్వంలో ప్రజలు ఎంత బాగుపడ్డారో మీకు తెలుసు మళ్ళీ అలాంటి యుగం రావాలి అంటే నన్ను ఆశీర్వదించండి నేను అందుబాటులో ఉంటాను మీ ఎంపీగా మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు అవకాశం దయచేయమని ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనం స్ఫూర్తిగా కోరుకుంటుంది జోహారు J-Congress!